No.
School బొమ్మ.
No.
బుజ్జి కదా నువ్వా? నువ్వు
నా బుజ్జి కదా.
అన్న స్కూలు పోతావా?
బాను.
అన్న స్కూలు పోతావా? అన్న స్కూల్కి ఏమేమి తీసుకెళ్తావు? ఏమేమి తీసుకెళ్తావు?
తాకి బిక్కి తాకి బిక్కి
బ్యాగా?
బాట్ బై టిక్ టిక్ టి
బ్యాగ్ తీసుకుపోవా? స్నాక్సా? అప్ప మళ్ళా
బాటి బై
బాటిలు, బ్యాగు, మళ్ళా
I
pencil అవి ఎత్తుకుపోవా?
I
eraser,
పట్టి
పెన్సిలు, మళ్ళా
I పట్టి పోతా పోయి
బుక్స్ ఎత్తుకొని పోవా? బుక్స్ కదా ఎత్తుకొని పోవాలి, బుక్స్ కదా ఎత్తుకొని పోవాలి. బ్యాగా?
నా బ్యాగ్ నీ బ్యాగ్ పోడు.
చిన్నోడా చిన్నోడా నీదే కానీ మనం డాడీకి చెప్పి కొత్త బ్యాగ్ కొనుక్కుందామా?
ఆడి
ఓడి దగ్గరికి కావాలా పాత బ్యాగ్ అది కదా? మనం కొత్త బ్యాగ్ కొనుక్కుందామా?
బాయ్ బాయ్ బాయ్
ఏం కలర్ బ్యాగు?
బాయ్
సరే, ఏం కలర్ బ్యాగ్ కొనుక్కుందామా? బ్లూ కలరా రెడ్ కలరా?
బూ
బ్లూ కలరా? నీకేం కావాలి? ఐస్ క్రీమ్ కావాలా, చాక్లెట్ కావాలా?
చాకి.
అమ్మ కావాలా, డాడీ కావాలా?
అమ్మ.